జాతీయ కార్మిక సంఘాలు వాయిదేసినప్పటికీ భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందుట్లో భాగంగానే ఈరోజు శ్రీరాంపూర్లో నాలుగు లేబర్ కోడ్ల పత్రాలను దగ్ధం చేయడం అనేది జరిగింది. వాస్తవంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి వాళ్ళ కార్మిక హక్కులన్నీ కొల్లగొట్టే కోణంలో జాతీయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సింది పోయి ఒక్కరోజు సమ్మె, రెండు రోజులు సమ్మె పిలిపించినాయి. అయినా కూడా ఆ ఈ సమ్మెల ద్వారా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు కావనేది IFTU స్పష్టంగా చెప్తా ఉంది. జాతీయ కార్మిక సంఘాలు ఇప్పటికైనా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలని ఐక్యం చేసి పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని ఉద్యమాల వైపు తరలించేటటువంటి అవకాశం ఉంది. కార్మికులు ఉద్యమాల వైపు తరలించాలంటే జాతీయ కార్మిక సంఘాలు కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు లేబర్ కోడ్లు అమలైతే రేపు కార్మికులకు ఏ రకమైనటువంటి హక్కులు కోల్పోతారు, ఎట్లా అన్యాయం జరుగుతుంది అనేది జాతీయ కార్మిక సంఘాలు కార్మికులను చైతన్యవంతం చేయడం లేదు. సమ్మెకు పిలిపిస్తున్నారు, వాయిదేస్తున్నారు. ఇది సరిపోదు. పెద్ద ఎత్తున పోరాటం చేస్తే తప్ప, మరొక రైతాంగ పోరాటం తరహాలో పెద్ద ఎత్తున కార్మిక పోరాటాలు వస్తే తప్ప ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు కావనేది భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU తెలియపరుస్తూ ఉంది. ఇప్పటికైనా జాతీయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున సమీకరించి పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU పూర్తి స్థాయిలో మద్దతిస్తూ అనేక ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.